Welcome to VD91 TV Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అటవీ భూముల్లో గిరిజనులు వేసుకున్న గుడిసెలను తొలగిస్తున్న అటవీ శాఖ పోలీస్ అధికారులు. తెలంగాణ భవన సమీపంలో ఉన్న నీలోఫర్ కేఫ్ నుండి కస్టమర్లను బయటికి తరిమి కేఫ్ను మూసివేసిన పోలీసులు. మహారాష్ట్రలో కుప్పకూలిన వంతెన, నదిలో పడిపోయిన 15 మంది పర్యాటకులు. కర్నూలులో హిందీ యాక్టర్ ఉల్లు దాదా సందడి. సిద్దిపేట జిల్లా కీలక నాయకుల సమావేశంలో పాల్గొన్న మంత్రి వివేక్ వెంకటస్వామి. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ భవన్కు చేరుకున్న BRS working president KTR Formula E race కేసుపై మరి కాసేపట్లో ఏసీబీ ముందు విచారణకు హాజరు కానున్న కేటీఆర్. ఒక్కసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోదాం. జైలుకు వెళ్లేందుకు నాకు భయం లేదు. ఒక్క కేసు కాదు ఇంకా 1000 కేసులు పెట్టినా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. చట్టం మీద గౌరవం ఉంది కాబట్టి ఏసీబీ విచారణకు ఎన్నిసార్లు పిలిచినా వస్తానని చెప్పాను. ఇది మూడోసారి విచారణకు పిలవడం. 3 సార్లు కాదు 30 సార్లు అయినా విచారణకు వస్తాం, విచారణకు సహకరిస్తాం. అవసరమైతే నన్ను అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. మాకు జైలు కేసులు కొత్త కాదు. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా జైలుకు వెళ్ళొచ్చానని కేటీఆర్ అన్నారు.
మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు.
ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని. మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. రైతు బంధు పేరిట ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు వేస్తున్న విషయాన్ని రైతులు గమనిస్తున్నారు. నెలకు 2500 ఎగ్గొట్టిన విషయాన్ని ఈ రాష్ట్రంలోని మహిళలు గమనిస్తా ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి నువ్వు చేసిన మోసాన్ని ఈరోజు రాష్ట్రంలోని యువత గమనించింది. కాబట్టే నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు, చెప్పుకునేందుకు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలి నువ్వు? ఏదో ఒక డైవర్షన్ మీద, ఏదో ఒక రకంగా ఒక కమిషన్ అని, ఎంక్వైరీ అని, ఏదో జరిగిందని, ఇదిగో పులి అంటే అదిగో తోక అని, నువ్వేమో దున్నపోతీనిందనగానే నీకు తయారుగా నీ జోడీదారు బీజేపీ రెడీగా ఉన్నాడు. నువ్వు దున్నపోతీనిందనగానే వాడు దుడ్డని కట్టేయని వాడికి వస్తాడు. మీ ఇద్దరి దొంగ భాగోతం, మీ ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి. మేము మాత్రం వాళ్ళ పెడితే గిడితే ఒక వ్యక్తినో ఇద్దరు వ్యక్తులనో జైల్లో పెడతావు, కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను టచ్ చేసే ధైర్యం నీకు లేదు. తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంలాగా ఆనాడు ఉన్నది టీఆర్ఎస్ఏ, ఈ రోజు ఉండేది బీఆర్ఎస్ఏ, రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకు పోతాం. నువ్వు ఒక్కసారి కాదు 100 సార్లు పిలిచినా వస్తా, 100 సార్లు నిజమే చెప్తా. నువ్వు లై డిటెక్టర్ పరీక్షకు నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రా, రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లై డిటెక్టర్ కూడా రెడీ. నువ్వు ఒక కేసు కాదు ఇంకో 1000 కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంద్ చేయం, కొట్లాడడం బంద్ చేయం, తెలంగాణ ప్రజల తరపున నిలదీయడం బంద్ చేయం. నువ్వు వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తాననుకుంటే నువ్వు సాధించేదేమీ లేదు. అన్నిటికీ తెగించే కొట్లాటకు ముందుకొచ్చినాం, తప్పకుండా అన్ని ఎదుర్కొంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తాం.
అటవీ భూములలో గిరిజనులు వేసుకున్న గుడిసెలను తొలగిస్తున్న అటవీ శాఖ పోలీస్ అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నగరం మండలం రోహిబీట్ పరిధిలోని చెల్పాక రహదారి వెంట అటవీ భూముల్లో గిరిజనులు వేసుకున్న గుడిసెలను జేసీబీ డోజర్ వాహనాలతో తొలగిస్తున్న అటవీ శాఖ పోలీస్ అధికారులు. కర్రలతో ఎదురు దాడి చేసి వాహనాలను తరిమిన గిరిజనులు.
మీరు కూడా అలా ఓదలండి, మీరు కూడా అలా ఓదలున్నప్పుడు అర్థం చేసుకోండి. మీరు కూడా అలా ఓదలు ఉంటాయి. మీకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది, ఇల్లు కూడా కొట్టాలి. మీరు వేరే దేశం వాళ్ళు వచ్చిండ్రు, వేరే దేశం వాళ్ళని పంపించాలి. పంపించాక మేము పోతాం. వేరే దేశం
ఫోన్ చేసిండు, డిఎఫ్ఓ మీకు ఫోన్ చేసిండ్రు. పైనుంచి మీకు అఫీషియల్గా ఫోన్లు వస్తే మీరు వింటలేరు. ఇంకా మేము ఎందుకు ఉంటాం చెప్పండి? ఇక మేము వినం, మేము ఇంకంతే. ఇక పై అధికారులు చెప్తారు, మీరు వింటలేరు. నా ఒకటి రాకుండా మంచిది, నా బిడ్డ అయితే నాకు రాకుండా మంచిది, నాకు రాకుండా మంచిది, నాది అయిపోయింది. ఇక తిరగబడకపోతే కుదరదు. ఇక
తాతలు సంపాదించిన భూమి కాదు, తాతలు ముత్తాతలు సంపాదించిన భూమి అది.
తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుకగా లగచర్ల నుండి ఆదిలాబాద్ వరకు, మైబాద్ నుండి మహబూబ్ నగర్ వరకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి ఆగమేఘాల మీద పోయి అక్కడ ప్రజల తరపున పోరాటం చేస్తున్న కేటీఆర్ మీద ఈ రేవంత్ రెడ్డి ప్రతీకారం తీర్చుకోవడానికి 14 కేసులు పెట్టాడని బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు.
కన్నీళ్లు తుడిచే ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక తల్లి నుంచి చెల్లెలు దాకా, అన్న నుంచి తమ్ముడు దాకా, ఒక ముసలాయన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో అడ్డంకులున్నా, ఎన్నో అక్రమ కేసులున్నా మరి అలా వీరోచితంగా పోరాడుతున్న కేటీఆర్ గారు లగచర్ల నుండి ఆదిలాబాద్ వరకైతేనేమి, మహబూబాబాద్ నుంచి మహబూబ్నగర్ వరకైతేనేమి, మూసీ నది పరివాహక ప్రాంతం అయితేనేమి, మంజీరా పరివాహక ప్రాంతం, ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి ఆగ మేఘాల మీద పోయి అక్కడ ప్రజల గొంతుకగా ఉండి ప్రజల తరపున పోరాటం చేస్తున్న కేటీఆర్ గారి మీద ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాప్రభుత్వం అనే పేరుతోని ప్రతీకారం తీర్చుకున్నందుకు వచ్చిన కేసులు 14, అన్ని అక్రమ కేసులే. కాళేశ్వరంలో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయిందని కాంగ్రెస్ పార్టీ రకరకాల అబద్ధాలను ప్రచారం చేస్తున్న సమయంలో నిజాలు ప్రజలకు తెలపడానికి కోసం మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర పోతే అక్కడ కేసు, చార్మినార్ దగ్గరికి పోయి నిజాలు మాట్లాడితే అక్కడ కేసు, మూసీనది పరివాహక ప్రాంతంకు పోయి ఇండ్లు కూలిపోతున్నాయి హైడ్రా వల్ల అని మాట్లాడితే అక్కడ ఒక కేసు, సిరిసిల్లలో ప్రజలకు బాధలవుతున్నాయంటే అక్కడ ఒక కేసు. కేసీఆర్ గారిని అన్యాయంగా తెలంగాణ రాష్ట్రానికి మూల కారకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణనే గుండెలో పెట్టుకొని, తెలంగాణ ప్రయోజనాలు గుండెలో శరీరంలో కణ కణాన పెట్టుకొని ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడి తెలంగాణను పోరాడి తెచ్చి ఆ తెలంగాణను దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా పెట్టిన కేసీఆర్ గారికి పీసీ ఘోష్ కమిషన్ ముందు పిలిచినప్పుడు వచ్చిన వేలాది మంది ప్రజలను ఉద్దేశించి ప్రసంగించినందుకు కేసు, ఏసీబీ కార్యాలయం నుంచి తెలంగాణ భవన్కు నడుచుకుంటూ వస్తే కేసు, శ్వాస తీసుకుంటే కేసు, నోటి నుంచి మాట వస్తే కేసు, ఆలోచిస్తే కేసు, నిజం మాట్లాడితే కేసు, ఇన్ని కేసులు పెట్టిండ్రు కేటీఆర్ గారి మీద. అయినా కూడా కేటీఆర్ గారు వెరవకుండా, బెదరకుండా, మడమ తిప్పకుండా పోరాడుతూనే ఉన్నారు. కేటీఆర్ గారి మీద పెట్టిన 14 కేసుల్లో 7 కేసులను క్వాష్ పిటిషన్ గౌరవ హైకోర్టు న్యాయమూర్తులు అలో చేసిండ్రు. మీరు అర్థం చేసుకోండి, క్వాష్ పిటిషన్ను గౌరవ హైకోర్టు అలో చేసిందంటేనే ఈ కేసులు తుఫేల్ కేసులు అని అర్థం. అందులో 4 కేసులు హైకోర్టు క్వాష్ చేసింది, ఎఫ్ఐఆర్ ఇది చెల్లదు అని చెప్పి క్వాష్ చేసింది. అయినా కూడా నిన్న 2 కేసులు పెట్టిండ్రు, ఒకటే సబ్జెక్టు మీద 2 కేసులు పెట్టిండ్రు. అంటే ఒక ముఖ్యమంత్రి ప్రతీకారంతో బ్లైండ్ అయిపోయి రగిలిపోతూ ఏది కరెక్టు ఏది తప్పని చూసుకునే పరిస్థితిలో కూడా లేడు. ఒకటే సబ్జెక్టు మీద 2 ఎఫ్ఐఆర్లు అంటే మీరు ఆలోచించండి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఒకటే సబ్జెక్టు మీద 2 ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని, అయినా ఎఫ్ఐఆర్లు పెట్టిండ్రు. సో మిత్రులారా, మరి కేటీఆర్ గారు ఎందుకు ఇంత ఇబ్బందులు ఎందుకు పెడుతుంది గవర్నమెంట్ కేటీఆర్ గారు మీద?
కేంద్రం నుండి అత్యధిక నిధులు ఏపీకి వస్తున్నాయి. ఏపీ ప్రజలు మోడీకి రుణపడి ఉండాలన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
ఇవాళ ఎన్డీఏ పాలనకు అధికారం ఇచ్చారు. ఇవాళ ఒక్క సంవత్సరంలోనే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ నిధులు, ఎక్కువ సంక్షేమ పథకాలు వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవాళ మోడీ గారు రుణపడి ఉండాలి. 2024-25 సంవత్సరాన్ని పన్నులు పన్నేతర ఆదాయం పేరుతోని 95,500 కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి. ప్రత్యేకంగా 30,334 కోట్ల ఆర్థిక సహాయం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందించడం జరిగింది. యూపీఏ హయాంతో పోలిస్తే ఆర్థిక సహాయాన్ని 263% అధికంగా ఈ రాష్ట్రానికి ఎన్డీఏ ప్రభుత్వం అందించింది. వాళ్ళ మూలధన పెట్టుబడుల ప్రత్యేక సహాయ పథకం కింద ఆంధ్రప్రదేశ్కు 5,604 కోట్ల రూపాయలను ఇలా మంజూరు చేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అమరావతికి 22,000 కోట్ల బాండ్స్, వరల్డ్ బ్యాంక్ ద్వారా 15,000 కోట్ల రూపాయలు, హడ్కో ద్వారా రుణం 12,000 కోట్ల రూపాయలు, జర్మనీ బ్యాంక్ 5,000 కోట్ల రూపాయల నిధులను సమీకరించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మొన్ననే విశాఖపట్నం పర్యటన సందర్భంగా మోడీ గారు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి అభివృద్ధి పనులను వారి స్వహస్తాలతో శంకుస్థాపన చేసిన విషయాన్ని, ప్రారంభోత్సవాలు చేసిన విషయాన్ని మనందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఇటీవలనే అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రధానమంత్రి గారు.
మహారాష్ట్రలో కుప్పకూలిన వంతెన, నదిలో పడిపోయిన 15 మంది పర్యాటకులు, 6 పర్యాటకులు మృతి చెందినట్లు సమాచారం. పుణేలో ఇంద్రయాని నదిపై కుప్పకూలిన వంతెన. ఈ ఘటనలో నదిలో పడి చిక్కుకున్న సుమారు 15 మంది పర్యాటకులు. ఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపడుతున్న రెస్క్యూ బృందాలు.
क्रेन यायला गाड्या बंद करा पाहिजे. क्रेन आणावं लागणार आहे. क्रेन तुम्ही लक्ष एक तिकडून गेलाय, एक इथं बघा आहे इकडे.
పోలీసుల అత్యుత్సాహం. తెలంగాణ భవన సమీపంలో ఉన్న నీలోఫర్ కేఫ్ నుండి కస్టమర్లను బయటికి తరిమి కేఫ్ను మూసివేసిన పోలీసులు. కేఫ్ మూసివేసిన అనంతరం కొందరిని అరెస్ట్ చేసిన పోలీసులు. దళితులకు అన్యాయం జరిగితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు నాంది పలుకుతామని జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య హెచ్చరించారు. మంత్రాలయంలోని ప్రైవేట్ వసతి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అధికారుల నిర్లక్ష్యం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం టౌన్ లో కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చట్నాలి గ్రామంలోన గత 6 నెలల నుంచి కూడా మాదిగల ఇండ్ల ముందు 113, 114 సర్వే నంబర్లోన అక్రమంగా కూడా 9 మంది బీసీ కులాలు కూడా మాదిగల ఇండ్ల ముందే పూడ్చడం కూడా జరుగుతుంది. అక్కడ మాదిగల ఇండ్ల ముందు బీసీ కులాలు పూడ్చడంతోన ఆ శవాలు కలేబారాలు మరి పుర్రెలు గాని మరి అక్కడ ఇంకా కొన్ని సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలు కూడా పందులు కానీ కుక్కలు కూడా తీసుకొని వచ్చి మాదిగల ఇండ్ల పడేయడంతోన మరి మాదిగలకు ఎంతో అనారోగ్య పాలై ఎంతో ఇబ్బందులకు గురైతే మరి ఎన్నో పోరాటాలు మేము చేయడంతో కూడా అప్పట్లో కూడా ప్రభుత్వాలు గత 100 సంవత్సరాల క్రితం నుంచే ప్రభుత్వాలు కూడా అధికారులు, ప్రభుత్వ అధికారులు కూడా 125, 126 సర్వే నంబర్లోన ఆ గ్రామంలోన అన్ని కులాలకు మరి 125, 126లోన 3 ఎకరాల 54 సెంట్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి అక్కడ నేటికి లింగాయతులు, గౌడ్స్, అదే విధంగా బ్రాహ్మణులు మరి కొంతమంది కూడా అక్కడే పూడ్చుకోవడం కూడా జరుగుతుంది. మరి అదే విధంగా ఇక్కడ పూడ్చకూడదయ్యా, మాదిగలు ఎంతో మంది అనారోగ్యాలై చనిపోతున్నారు అన్నప్పటికి కూడా మరి కులాహంకారంతోన మాదిగలను అణిచివేయాలనే ఉద్దేశంతోన రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోన మరి అధికారులు ఉన్న అధికారుల వైఫల్యంతోన కూడా మరి బీసీ కులాలు కూడా మాదిగలు ఇండ్ల ముందే పూడుస్తున్నారు. దీని విషయం పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటే తక్షణమే మీ గ్రామంలోన శ్మశానం అనే పేరు ఒక్క 125, 126లోనే 3 ఎకరాల 54 సెంట్లు అన్ని కులాలకు మాత్రమే ఉండడం జరిగింది. 113, 114లోన మాదిగలు ఇండ్లు మాత్రమే ఉన్నారు, అక్రమంగా ఖననం చేస్తున్నారు. కాబట్టి 125, 126 శ్మశానానికి రోడ్డు లేదు, ఇబ్బంది పడుతున్నారని మేము అడిగితే తక్షణమే 45 లక్షలు కూడా కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడంతో ఆ రోడ్డును కూడా మా చట్నపల్లిలోను కూడా వేయడానికి నిన్నటి దినమున కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ మరి ఆదోని సబ్ కలెక్టర్ గారు కూడా వెళితే మరి రోడ్డు వేయకూడదని మేము కుల అహంకారం, మేము పెద్ద కులం వాళ్ళు మాదిగలు, మరి చిన్న కులం వాళ్ళు, వాళ్ళ కుల వివక్షత అంటరానితనం చూపిస్తాము, ఎవరు కూడా పట్టించుకోకూడదు, మేము ఏం చేసినా కూడా అడగకూడదని ఉద్దేశంతోనే వాళ్ళ ఇళ్ళ కాడే మాదిగలు ఇళ్ళ కాడే పూడ్చాలని మరి అక్రమంగా కూడా 144 సెక్షన్ ఉన్నప్పటికైనా కూడా మరి గుంపులు గుంపులుగా వచ్చి మరి అక్కడ మరి అధికారుల్ని అడ్డుకోవడం కూడా ఇది ఎంతవరకు సమంజసం? నిజంగా ఈ జిల్లా కలెక్టర్ నిజంగా జిల్లా కలెక్టర్ అయితే, జిల్లా ఎస్పీ గారు అయితే, డివిజనల్ ఆదోని డివిజన్ లో పనిచేస్తున్నటువంటి అధికారులు అయితే చాలా వరకు దీంట్లో వైఫల్యం కనిపిస్తుంది. నిజంగా మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఈ రోజు మేమంతా మాదిగలందరూ కూడా కలిసి ఈ రోజు ప్రభుత్వాన్ని కూడా మేమంతా కూడా గెలిపించి పీఠాన్ని కూడా కైవసం కూడా చేపించడం జరిగింది. ఈ రోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన చట్నపల్లిలోన మాదిగల పైన 6 నెలల నుంచి కుల వివక్షత దాడులు జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్ల ఈ ఎమ్మెల్యే డిఎస్పీ అయితే మరి అదే విధంగా ఆదోని సబ్ కలెక్టర్ అయితే ప్రవర్తిస్తున్నారు. మరి తక్షణమే కలెక్టర్ గారు ఏదైతే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు మీకు ఆదేశాలు ఇచ్చారో 45 లక్షలు రోడ్డును మీరు తక్షణమే వేసి మరి చేయాలని కూడా మేము ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. ప్రధానంగా నేటి డిమాండ్ మరి ఏదైతే 113, 114 సర్వే నంబర్లోన మరి ఎక్కడైతే అది శ్మశానమని అనాధికారికంగా అంటున్నారు, దాన్ని మొత్తాన్ని కూడా ప్రభుత్వమే ఆక్రమించుకొని కంచె వేసి 125, 126లో ఉన్నటువంటి గౌరవ ప్రభుత్వం ఇచ్చినటువంటి 3 ఎకరాల 54 సెంట్లు శ్మశానానికి తరలించాలని కూడా మేము ఈ సందర్భం. ఎక్కడ ప్రజాస్వామ్యమయ్యా? నిజంగా మీరు ఈ విధంగానే ప్రవర్తిస్తే నియోజకవర్గంలోన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేసి మీ చరిత్రను ఎండగట్టి ఖచ్చితంగా 2029 ఎన్నికలు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో మాదిగల సత్తా ఏమో కూడా మేము నిరూపిస్తామనుకున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాదిగలకు ఏదైతే 113, 114లోన మరి ఇల్లు కేటాయించిందో ఆ భూమిని మొత్తాన్ని కూడా ప్రభుత్వం కూడా మరి కంచె వేసి స్వాధీనపరుచుకొని 125, 126లో శ్మశాన వాటికలో ఉన్నటువంటి 3 ఎకరాల 54 సెంట్లు తాత్కాలికంగా 80 సెంట్లు ఉంది, అక్కడే పునిపించే విధంగా చర్యలు చేపట్టాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
గోదావరిఖని సిగ్మా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్మికుడు అఫ్జల్ను యూనియన్ నాయకులు అంబటి నరేష్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి ఉత్పత్తి సాధిస్తుందని అనడానికి నిన్నటి అమ్మోనియా గ్యాస్ లీకేజ్ ప్రత్యక్ష ఉదాహరణ అని అన్నారు. ఆర్ఎఫ్సిఎల్లోని అధికారుల ఉద్దేశపూర్వకంగా వహించిన నిర్లక్ష్యం మూలంగానే ఇలాంటి ప్రమాద సంఘటనలు పునరావృతం అవుతున్నాయని ఆరోపించారు. కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సదరు ఆర్ఎఫ్సిఎల్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రైటా? ఆర్ఎఫ్సిఎల్లో కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి ఉత్పత్తి తీస్తా ఉన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇలా అఫ్జల్ అనే కార్మికుడిని ఎటువంటి సేఫ్టీ, ఎటువంటి అక్కడ కనీసమైనటువంటి ప్రివెన్షన్ లేకుండా ఇలా బలిపశువుని చేసిర్రు అఫ్జల్ అనే క్యాండిడేట్. ఇలా కార్మికుడు చాలా తీవ్రమైనటువంటి అస్వస్థకు లోనై ఆయనకు ప్రాణాపాయానికి వచ్చినటువంటి సందర్భం ఉన్నది. ఆర్ఎఫ్సిఎల్లో ఉన్నటువంటి సేఫ్టీ సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తారో మాకైతే అర్థమైతే లేదు. వాళ్ళు సెల్ ఫోన్లు పట్టుకొని ఏసీ రూమ్లలో కూర్చుంటూ కార్మికులు బలి చేస్తూ ఉన్నారు. డిఓపిటి రూల్స్కి అగెనెస్ట్గా చాలా సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్లో ఉండి వాళ్ళు చాలా అవినీతికి పాల్పడుతూ ఇవాళ కార్మికుల ప్రాణాలను బలిగొనేటువంటి పరిస్థితి నెలక ఉన్నది. ఇండస్ట్రీ ఇన్స్పెక్టర్ గారు ఏం చేస్తారో మాకు అర్థమే కాదు. గవర్నమెంట్ నుంచి ఇండస్ట్రీ ఇన్స్పెక్టర్ను ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ మేనేజ్ చేసిందట. ఆయన ఎందుకు రాడు, ప్లాంట్లో ఏం జరుగుతుందని ఏం తెలియదు. చాలా విషపూరితమైనటువంటి రసాయనాల మధ్యలో కార్మికుడు డ్యూటీ చేస్తూ ఉన్నాడు. కార్మికుడు ప్రాణాలంటే పట్టింపు లేవు. మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, 10-15 వేల రూపాయల జీతం ఎత్తేటువంటి అమాయక కార్మికుని యొక్క ప్రాణాలతోటి మీరు చెలగాట మారకండి. ఇలా కార్మికునికి ఏమైనా అయితే ఇన్సూరెన్స్ లేదు, ఏమీ లేదు, వాళ్ళ చేతులు వాళ్ళ నెత్తిన పెట్టి వాళ్ళ ఇంటికి వాళ్ళను పంపించే కార్యక్రమే తప్ప ఎటువంటి ప్రికాషన్స్ లేవని చెప్పి మేము మీడియా ముఖంగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని మేము హెచ్చరిస్తూ, ఈ బాధిత కార్మికుల్ని అన్ని విధాలుగా మేనేజ్మెంటు హక్కును చేర్చుకొని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా. మంచి మెడికల్ ఫెసిలిటీస్తో పాటు కంపెన్సేషన్ ఆయనకు ఇబ్బంది పడ్డందుకు నష్టపరిహారంగా ఆయనకు ఆర్థికంగా చేయాలి. తర్వాత ఈ విచారణ చేయాలి, ఈ ఎట్లాగా అమోనియా లీక్ అయింది, రేపు ఫ్యాట్ ఎలా అయ్యేది ఉండదు, ఇంకా 10-15 మంది అయ్యేది ఉండదు, అప్పుడు ఎట్లుంటుంది పరిస్థితి? కాబట్టి ఆ గ్యాస్ అమోనియా లీకేజ్ గల కారణాలు ఏంటి, దానిపైన ఒక ఎంక్వైరీ చేసి విచారణ చేసి సదరు ఆఫీసర్ పైన అప్రోప్రియేట్ నెసెసరీ యాక్షన్ ఖచ్చితంగా చేయాలి, అగెనిస్ట్ వాళ్ళపైన చెయ్యాలని చెప్పి మేము యూనియన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చెయ్యని పక్షంలో యూనియన్ తరఫున రానున్న రోజులలో మా ప్రతిఘటన కూడా యూనియన్ తరఫున మేనేజ్మెంట్ పైన ఉంటుందని చెప్పి మేము మరి ఒకసారి ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ను డిమాండ్ చేస్తూ, ఇది అన్నెసెసరీ సమస్యగా అన్రెస్ట్గా క్రియేట్ చేయొద్దు, మా మీదకి పోలీసు వారిని పంపించి మీరు ఇలా గడ్డ పడద్దు, ఇలా పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విల్ఫుల్ వయలేషన్ జరుగుతూ ఉన్నది, ఉద్దేశపూర్వకమైనటువంటి నిర్లక్ష్యం వల్ల కార్మికులకు ఈ విధమైనటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మీ అభ్యర్థిస్తూ ఇదే అప్పీలే తీసుకొని సుమోటోగా వాళ్ళపైన క్రిమినల్ ప్రొసీజర్, ఉద్దేశపూర్వకమైన నిర్లక్ష్యం, ప్రాణాలను పణంగా పెట్టేటువంటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఇవాళ వచ్చి బాధితుని పరామర్శించినటువంటి పోలీసు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళపైన మీరు ఖచ్చితంగా అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.